Guys, ఇప్పుడే నేను టెడ్డి గానికి స్నానం చేయించాను అనమాట. ఎంత ఫ్రెష్గా అయిపోయింది చూడండి, మంచిగా నిద్ర వస్తుంది. నేను పైన ఉన్నా, బట్ వీడు ఏడిపోయిందని చెప్పి ఉరుక్కుంటూ వచ్చిండు పైకి. I love you. Hey guys, welcome back. ఎట్లున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో అన్నయ్య వాళ్ళ పెళ్ళి అయిపోయింది, రిసెప్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, ఈవెంట్స్ అన్నీ అయిపోయినాయి. నాకు వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని ఉంది, వదినకి అండ్ అన్నయ్యకి. ఒక చిన్న గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ అని కాదు. ఇన్స్టాగ్రామ్లో ఒకటి ఫ్రేమ్ చేయించిన అనమాట. సో యా, నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలని ఉండే నాకు. సో యా, చిన్న గిఫ్టే, but hope they like it. See you guys. Okay guys, ఇక్కడైతే అన్నయ్య వదిన అండ్ మమ్మీ డాడీ కలిసి టెంపుల్ వెళ్ళొచ్చారనమాట. సో నేను టెడ్డి గారి ఇంట్లోనే ఉండే. సో వాళ్ళు వచ్చేసరికి వాడు ఎక్సైట్మెంట్ చూడండి. సో కొత్త ఇంటికి వచ్చినప్పటి నుండి వీడికి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇట్లా చూడడానికి వస్తుంది మంచిగా. అయితే పాతింటి దగ్గర ఏంటంటే మొత్తం ఇట్లా వాల్ ఉండేదన్నమాట. సో ఏం చూడరాకపోతుండే అండ్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుండే మేము. సో ఇప్పుడైతే మంచిగా అంతా కనిపిస్తుంది, వాడు మొత్తం బయటనే ఉంటుండు. సో ఇక్కడ వాడు ఎక్సైట్మెంట్ చూడండి. అన్నయ్యకైతే చాలా బాగా కనెక్ట్ అయిపోయింది అనమాట వీడు, ఎందుకంటే నేను అన్నయ్యనే కదా వెళ్ళి తీసుకొచ్చినాం అప్పుడు వీడిని. సో వీడు చాలా బాగా, చాలా అంటే చాలా బాగా గుర్తుపెట్టుకున్నాడు అన్నయ్యని. అన్నయ్య యూఎస్ నుండి ఇండియాకి వచ్చినాక కూడా మిడ్ నైట్ వచ్చిండనమాట. అప్పుడు కూడా ఫుల్ ఎక్సైట్మెంట్తో మస్తు రిసీవ్ చేసుకున్నట్ట వీడు. నేను పడుకొని ఉండే, నేను సో చూడలే, లేకపోతే నేను అది కూడా వీడియో తీస్తుండే కదా. సో యా, ఇప్పుడు మీకు తెలియపోతే షీజ్ are వదిన అనమాట. సో ఇంకా వీడియోస్లో ఒక పెళ్లి వీడియోస్లో అవి ఇవి పెడదాం అనుకున్నాం, బట్ మేబీ నెక్స్ట్ వీడియోస్ వస్తాయేమో. So stay tune guys. So ఇక్కడైతే మేము రెడీ అయిపోయి మా అత్తమ్మ ఇంటికి వెళ్తున్నాం అనమాట. వాళ్ళు పెళ్లి తర్వాత నార్మల్గా ఇన్వైట్ చేస్తారు కదా కొత్త కపుల్ని, సో అందుకని వెళ్తున్నాము. సో వీళ్ళకి తెలీదు, అప్పుడే వచ్చిందనమాట ఈ ఆర్డర్. సో టెడ్డిగాని ఫోటో వచ్చింది, ఓపెన్ చేద్దామంటే చేస్తున్నాం అనమాట.
ఏది ఏది ఏదిరా ఏదిరా అరే ఏది అదే చింటుది, అది అంజలిది, ఈ నుంచి కనిపిస్తుంది.
ఎప్పుడు చెప్పినా
ఓహో, అంజలి పట్టుకో.
పట్టుకో నువ్వు కూడా. ఏ ఇక్కడనే.
వస్తుంది.
Thank you Priyanka. Thank you.
అయ్యో టెడ్డి కానీ కాడ చూపించరు ఒకసారి. అగో టెడ్డి, టెడ్డి అగో టెడ్డి చూడరా. నేను ఏమనుకున్నా తెలుసా ప్రియా, టెడ్డి గాని ఫోటో చేయించినవేమో అనుకున్నా.
ఓకే గాయ్స్, సో ఇక్కడైతే నేను, అన్నయ్య, వదిన అండ్ మా అక్క అనమాట, కజిన్ అక్క. సో నేను దాన్ని ఎప్పుడు అక్క అని విలువ, ఈ వీడియో చూసిందంటే షాక్ అవుతుంది. సో మేము నలుగురం కలిసి బయట తిరగడానికి వెళ్ళినాము. ఎందుకంటే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత యూఎస్కి వెళ్ళిపోతాడు అన్నయ్య, ఇంకా వీళ్ళు కూడా వదిన కూడా వెళ్ళిపోతుంది కదా, సో వీళ్ళు ఇప్పుడే దొరికిరని చెప్పి వెళ్తున్నాం అనమాట. సో టెడ్డీ అని కూడా తీసుకెళ్ళినాము. యాక్చువల్లీ వాడి కెఫేకి వెళ్ళినాము, ఫెలికా కెఫేకి వెళ్ళినాము. సో యా, ఇదే రిషిత అండ్ ముందు వదిన అండ్ అన్నయ్య ఉన్నారు. సో వీడైతే చూడండి మొత్తం అన్నయ్యకే, ఇంకా అన్నయ్యతోనే ఉన్నాడు. ఫుల్ అంటే ఫుల్ అటాచ్ అయిపోయినాడు వాడు. అన్నయ్య అదేంటి ఎయిర్పోర్ట్లో వెళ్తారు కదా లోపలికి, ఇట్లా 9, 10 అని నెంబర్స్ ఉంటాయి కదా. సో లోపలికి వెళ్తుంటే వాడు అక్కడనే చూస్తుండే అనమాట వెళ్ళాక. సో నెక్స్ట్ ఆ వీడియో పెడతాను నేను. సో స్టే ట్యూన్ గాయ్స్. ఇక్కడైతే ఆ రోజైతే చాలా ఎంజాయ్ చేసినాం మేము. పొద్దున పోయి నైట్ వచ్చినాం actually, but we had a great time.
Busy ఆరా రెడ్డి? ఏం ఇన్స్పెక్షన్ చేస్తున్నారు అంతగానో? ఏ బాబులే, ఏ బాబు.
అరే ఒక్క దగ్గర ఉండవారా నువ్వు పుట్టోడా?
అయ్యా మళ్ళీ ఫ్లైఓవర్.
ఏమని టెడ్డీ టెడ్డీ కనిపిస్తలేరా మీరు?
సో ఫెలికా కెఫే అంటే it's a beautiful place అనమాట. మంచిగా ఫుల్ ఓపెన్ ఉంటుంది అండ్ మంచి డాగ్స్ తీసుకొని రావచ్చు. అండ్ ఒకవేళ డాగ్స్ నచ్చని వాళ్ళకు కూడా ఒక సపరేట్ సెక్షన్లా ఉంటుంది, వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది రీసెంట్గా రినోవేట్ చేసినారు. సో యా, ఇక్కడైతే టెడ్డిగాని కోసం ఒక ఫుడ్ ఆర్డర్ చేసినాము, vegetables and with chicken. So వేరే డాగ్ వచ్చి తినేస్తుంది అనమాట. అది అందరి దగ్గరికి వెళ్ళి <laughs> కొంచెం కొంచెం తినేస్తుంది. సో వీడు చూడండి, ఏయ్ నా ఫుడ్ నా ఫుడ్ అని అనుకుంటున్నాడు. <laughs> సో మళ్ళీ ఇంకోటి ఆర్డర్ చేసినాము, అది జస్ట్ బ్రెస్ట్ చికెన్ అనమాట. సో అది ఎంజాయ్ చేసిండులేండి. <laughs> వాడు చూడండి కామెడీ. సో యా, ఇక్కడైతే వీడు తినేసిండు మంచిగా, సగమే తిన్నాడు వాడంతా తిన్నాడు యాక్చువల్లీ. సో మళ్ళీ పార్సల్ చేపించి తీసుకెళ్ళాం అనమాట.